Telangana రాష్ట్ర ప్రజలకి ఈరోజు ఒక ఒక గొప్ప రోజుగా మనం చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవంగా ఈరోజు అందరూ చాలా పెద్ద ఎత్తున పండగ వాతావరణం అయితే ఏర్పడతా ఉంది. సో ఈరోజు రోజును సెలబ్రేట్ చేసుకోవడానికి, ఈరోజు గురించి వర్ణించడానికి మనతోనే ఉన్నది ఎవరో కాదు, ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఉన్నటువంటి Medi Papaiah గారు మనతో ఉన్నారు. ప్రజెంట్ మనం Hyderabad కి రావడం జరిగింది. నమస్తే సార్, బాగున్నారా
నమస్కారం. నమస్తే.
సార్? ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం, how is your feeling?
Telangana అవతరణ దినోత్సవం శుభ సందర్భంగా తెలంగాణ ప్రజలందరికీ ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ అవతరణ దినోత్సవం గత పది సంవత్సరాలు కానీ ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలలో మాదిగలకు ప్రధానంగా అన్యాయం జరుగుతూ ఉంది. మాదిగలు ఈ తెలంగాణ రావడానికి పోరాటాలు చేసి త్యాగాలు చేసినటువంటి వాళ్ళు, అందులో మొత్తం జైళ్ళ పాలై అనేక ఇబ్బందులు పడ్డటువంటి వాళ్ళు మాదిగలు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మాదిగలకి ఏదన్నా మేలు జరుగుతుందని చూసాము. కానీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా మాదిగలకే మోసం జరుగుతూ ఉంది, మాదిగలకే అన్యాయం జరుగుతూ ఉంది. ఎట్లా జరుగుతూ ఉందంటే గత పది సంవత్సరాలు కేసీఆర్ పరిపాలించిండు, ఒక Madiga వాళ్ళకి మంత్రి పదవి వేయలేదు. Madiga వాళ్ళకి మంత్రి పదవి వేయకుండా మొత్తము అణచివేశాడు. మొత్తం ఎక్కడ సంక్షేమాన్ని అణచివేశాడు, ఉద్యోగాల పరంగా అణచివేశాడు, అనేక రాజకీయంగా పరంగానే మాదిగలను లేవకుండా చేసినటువంటి పరిస్థితి ఆ రోజు కేసీఆర్.
తాటికొండ రాజయ్య గారికి మినిస్టర్ ఇచ్చలేదా?
తాటికొండ రాజయ్య గారికి నామమాత్రంగా ఒక మూడు నెలలు ఆరు నెలల లోపటినే తాటికొండ మన రాజయ్య గారిని చిన్న సాకు చూపించేసి మంత్రి పదవి డిస్మిస్ చేసినటువంటి పరిస్థితి కేసీఆర్ది.
ఉప ముఖ్యమంత్రి రాజయ్య గారు.
అంటే మాదిగలంగా కేసీఆర్కి అంత పెద్ద ప్రేమ లేదు, ఇప్పుడున్నటువంటి Revanth Reddy కూడా ప్రేమ లేదన్నట్టుగానే మేము చూస్తూ ఉన్నాం. ఎందుకు
సార్, ఈరోజు రాష్ట్ర అవతరణ దినోత్సవం, మీరు సూటిగా ఏం చెప్పాలనుకుంటారు? అంటే మీ మాదిగలో ఈసారి ఏ ఎవరికైనా సరే ఒక మినిస్టర్ హోదా ఇవ్వాలని ఇదేనా మీ ఫోకస్?
ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఎందుకు తెచ్చుకున్నాం మనం?
నీళ్లు నిధులు నియామకాలు.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రం వస్తే మొత్తం ఈ కింది ఏ డౌన్ క్యాడర్ అవుతుందో అందరికీ లాభాలు, అభివృద్ధి, సంక్షేమం వస్తుందనే ఆశతోని కానీ పోరాటాలు చేశాం, తెలంగాణ తీసుకొచ్చుకున్నాం. మరి తెలంగాణ వస్తే ఎవరు ఈ రోజుల్లో డెవలప్ అవుతా ఉన్నారు? తెలంగాణ ఇప్పుడు దాదాపు పదకొండు పన్నెండు సంవత్సరాలు అవుతుంది. తెలంగాణ వచ్చింది, ఎక్కడ వేసిన గొంగడు అక్కడ ఉన్నది కదా. ఏం బతుకులు మారినాయి గ్రామాలలో పోయి చూడండి ఒకసారి. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, ఆ రోజు పోరాటాలు చేసి నీళ్లు నిధులు మొత్తం నియామకాలతో పాటు అనేక రకాలుగా డెవలప్మెంట్ మొత్తం మనకు జరుగుతుందని చెప్పి కేసీఆర్ చెప్పిండు. ఏమని? బతుకొచ్చినోడు బంజారాహిల్స్లో ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలో ఉన్నాడు, అసలోడు అడ్డగుట్టలు ఉన్నోనికి న్యాయం జరగాలని నా కేసీఆర్. ఆయన పది సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవి ఉండి ఏ రోజు అడ్డగుట్టకు పోయింది లేదు. కానీ ఈరోజు కేసీఆర్ మన కేసీఆర్ దిగిపోయినాక Revanth Reddy గారిని నూటికి డెబ్బై మంది Madiga ప్రజలు ఓట్లేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చుకున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కాంచెల్లి మాదిగల జనాభా డెబ్బై నూటికి డెబ్బై పర్సెంట్ ఉంటుంది. మరి రెండు మంత్రి పదవులు ఇస్తే తప్పేంటి? ఈరోజు దామోదరు రాజనరసింహ గారికి ఇచ్చారు. దామోదరు రాజనరసింహతో పాటు ఇంకొక Madiga ఆ అభ్యర్థికి ఇస్తే తప్పేంటి మంత్రి పదవి? మేము ఇయ్యాలని చెప్పి ముఖ్యమంత్రి గారికి ఇచ్చాం. ముఖ్యమంత్రి గారు పార్లమెంట్ ఎలక్షన్లలో మమ్మల్ని కూర్చోబెట్టి ఇట్లాగే కూర్చోబెట్టి ఖచ్చితంగా పాపయ్య గారు ఈ ఎలక్షన్లు వెళ్ళిపోయినాక ఎమ్మెల్సీ ఇస్తాను, మంత్రి పదవి కూడా ఖచ్చితంగా మాదిగలకు ఇంకొక Madiga మంత్రి పదవి ఇస్తా అని చెప్పాడు. మరి ఎక్కడ ఈరోజు మాదిగల ఊసెత్తకుండానే, మాదిగల పేరెత్తకుండానే మా ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఆరు మంది ఎమ్మెల్యేలలో ఒక్కరు కూడా సూటబుల్ శాఖకు పనికిరానటువంటి వాళ్ళ ఈరోజు ఎవరెవరు పేరే చెప్తా ఉన్నారు. ఎవరెవరో ఎవరైతే జనాభా నిష్పత్తి ప్రకారంగా one percent, two percent, three percent ఉన్నటువంటి పేర్లే మళ్ళీ వస్తున్నాయి. ఆరు మంది మంత్రులు ఉంటారు, ఐదు మంది మంత్రులు ఉంటారు. వాళ్ళ దాంట్లో వాళ్ళే ఈరోజు మళ్ళీ మంత్రుల పదవులు వాళ్ళే పేపర్లల్లో అన్నిట్లల్లో టీవీలలో చెప్తా ఉన్నారు. రో రాజగోపాల్ రెడ్డి మంత్రి, ఓ మంత్రి అంటారు, అక్కడ ఇంకోరు పేరు అంటారు, వివేక్ మంత్రి అంటారు. అరే ఏమి అసలు మాదిగలు అంటే లెక్కలేదా? కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇంత మోసం జరుగుతుందా? అరే నీకు Revanth Reddy నీకు తెలుసో తెలియదో, ఇప్పటికీ మా తాతలు తండ్రులు ఎవరైనా బతుకుంటే మాకు ఆ సొంతం తల్లిని పెట్టేసి ఆ ఇందిరమ్మ మా తల్లి అంటారు, ఆ ఇందిరమ్మ మా తల్లి అంటారు. కాంగ్రెస్ పార్టీని ఎత్తిరెత్తుకుందంతా ఈ Madiga కమ్యూనిటీలో ఉన్నటువంటి వాళ్ళే. కానీ మాదిగోళ్ళకే మోసం చేస్తా అని చెప్పే పరిస్థితి తీసుకొచ్చేసి కనీసం వాళ్ళ ఊసు వాళ్ళ ఏది లేకుండా చేస్తా ఉన్నాం. ఈ రోజు కూడా అవతరణ దినోత్సవం ఉంది. అవతరణ తెలంగాణ అవతరణ దినోత్సవంలో కూడా ఎక్కడ ప్రయారిటీ ఇచ్చినట్టుగా లేదే మాదిగలకి. ఎక్కడ ప్రయారిటీ ఇచ్చారు మీరు? మాదిగలలో అనేక మంది మేధావులు ఉన్నారు, మాదిగలలో అనేక రకాలుగా కల్చరల్ ట్రూప్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ అట్లాంటి విషయాల పట్ల మీరు ప్రోత్సహించేది లేదు. మాదిగలలో ఉన్న ఎమ్మెల్యేలను ప్రోత్సహించి ఒక మంత్రి పదవి ఇచ్చేది లేదు. ఇవాళ దామోదర్ గారికి ఇచ్చాం కనుక ఇంకో మంత్రి పదవి ఇవ్వడం సాధ్యం కదని మీరు అనుకుంటున్నారేమో, కానీ ఖచ్చితంగా ఇంకో మంత్రి పదవి ఇస్తేనే రేపు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ ఎలక్షన్లలో కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లో కానీ, జెడ్పీటీసీ ఎలక్షన్ కానీ మీరు గెలుస్తారు.
సార్, మీకు ఇచ్చినటువంటి మాట Revanth Reddy గారు నిలబెట్టుకున్నట్టేనా? ఒక మంత్రి పదవి ఇచ్చి
Revanth Reddy గారు నిలబెట్టుకోమనే కదా ఈ ఇదంతా తతంగం అంతా జరుపుతా ఉన్నాం. మేము చాలాసార్లు Revanth Reddy గారికి చెప్తా ఉన్నాం.
ఒకటి ఇచ్చిల్లు కదా.
ఒక్కటి ఇచ్చారబ్బా. మేము జనాభా ఎంత, నూటికి డెబ్బై పర్సెంట్ పద్దెనిమిది పర్సెంట్ రావాలా? ఈరోజు పదకొండు పర్సెంట్ పన్నెండు పర్సెంట్ గవర్నమెంట్ లెక్కల ప్రకారంగానే కదా ఈరోజు తొమ్మిది ఎస్సీ వర్గీకరణ చేశారు, తొమ్మిది పర్సెంట్ ఇచ్చారు. తొమ్మిది పర్సెంట్లో మాకున్నటువంటి శాతం తొమ్మిది పర్సెంట్ అన్నప్పుడు మాకు రెండు మంత్రి పదవులు రావాలి. మూడు పర్సెంట్ లేని వాళ్ళు ఐదు మంది ఆరు మంది ఉన్నారు కదా మంత్రులు.
ఆ రోజు మీరు Revanth Reddy గారితో కలిసి ప పయనించినప్పుడు మీరు ఇదంతా అడిగిల్లా? ఇప్పుడు మీరు మీడియా ముందు వెలబుస్తాళ్ళు, కానీ ఇదే ఇదే మాట ఇదే మాట మీరు Revanth Reddy గారి ముందు చెప్పిల్లా?
అవు ఆ రోజు అడిగినాం,
ఇదంతా
ఆ రోజు అందరు ఉన్నారు, కడేంష్ గారు ఉన్నారు, కొండ మన కొండ సురేఖ గారు ఉన్నారు, అందరు ముంగట్నే పాపయ్య గారు ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అయిపోయినాక ఎమ్మెల్సీ ఖచ్చితంగా ఇస్తాను, మంత్రి పదవి కూడా మా నోటీసులు ఉంది.
అందరి ముందు చెప్పిల్లా?
ఖచ్చితంగా మేము రాహుల్ గాంధీ ముందు పెట్టి మాట్లాడేసి ఖచ్చితంగా ఒక మంత్రి పదవి ఇస్తాం, మాదిగలకి ఇంకొక మంత్రి పదవి ఇస్తామని చెప్పినటువంటి తరుణం అయితేనే కదా మేము అన్ని పా పార్లమెంట్ స్థాయి తిరిగి మా కాంగ్రెస్కి ఓటేయాలని చెప్పేసి అటువంటి పరిస్థితి తీసుకొచ్చాం.
యా, ఇప్పుడు ఒక మినిస్టర్ హోదా వచ్చింది కదా, హ్యాపీనా? ఎంతో కొంత హ్యాపీ కదా మొత్తానికి అయితే, సంతోషమేనా?
అరే నువ్వు వన్ టూ పర్సెంట్ లేని వాళ్ళు ఐదు మంది ముఖ్య మంత్రులు అయితే మేమీడ ఇంత పన్నెండు మంది పన్నెండు పర్సెంట్ మేము ఉన్నాము. మాకు ఎన్ని మంత్రి పదవులు రావాలా, మాకు ఎన్ని ఎమ్మెల్సీలు రావాలా, ఎన్ని నామినేట్ పోస్టులు రావాలా?
ఎస్.
రాజకీయంగా ఎందుకు ఇట్లా అన అనగదొక్కుతా ఉన్నారు మా Madiga పాపులేషన్ని? మన రాజకీయంగానే అనగదొక్కుతా ఉన్నారు అంటే సంక్షేమ పథకాల పరంగా ఇప్పటికొక సప్లాన్ నిధులకు సంబంధించినటువంటి డేటా సంబంధించింది లేదు. అసలు ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాల పట్ల ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది ఇంతవరకు ఆ డిక్లరేషన్, చేవెళ్ల డిక్లరేషన్ కూడా బయట పెట్టింది లేదు. మరి ఎప్పుడు ఇంకా మాదిగల అభివృద్ధిని నోసుకున్నటువంటి పరిస్థితి గత ప్రభుత్వం అట్నే చేస్తుంది, ఇప్పుడున్న Revanth Reddy గారు అట్నే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆ రెండు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రి అవుతున్నటువంటి తరుణంలో ఎక్కడ కూడా ఒక సంక్షేమ పథకాన్ని నిన్నగాక మొన్న రాజు యువ అది యువ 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 వికాసం తీసుకొచ్చారు.
రాజు యువశక్తి యువ వికాస్.
మరి దాంట్లో కూడా యాభై వేలు అంట, యాభై వేలు ఏంది, యాభై వేలు ఏంది, లక్ష ఏంది? దాన్ని కూడా బ్యాంకు కరెక్ట్గా బ్యాంకు రూట్ కరెక్ట్గా ఉంటేనే చేస్తాంటారు. యాభై వేలకు లక్ష రూపాయలకైనా మేము ఈ రకంగా ఇంత అది చేసింది. అసలు మీ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రులు కావాలని చెప్పింది. అసలు ఎక్కడ మీరు సంక్షేమ పథకాల పట్ల, మా అభివృద్ధి పట్ల మీరు ఎక్కడ మాట్లాడుతున్నారు, ఎక్కడ చేస్తున్నారు అనేది మాకైతే ఎక్కడ కూడా అర్థం కావట్లేదు. పొద్దున్న లేస్తే టీవీలలో, పేపర్లలో వేల కోట్ల రూపాయల సంక్షేమం అని చెప్పి పేపర్లలో ప్రకటన వరకే పరిమితమవుతున్నటువంటి Revanth Reddy గారికి మరొకసారి చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మాదిగలలో మరో మంత్రి పదవి ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే రేపు సర్పంచ్ ఎలక్షన్లలో మీకు ఖచ్చితంగా మాదిగలు గుణపాఠం చెప్పే పరిస్థితి ఏర్పడుతుంది. అట్లనే మాదిగలకు సంబంధించినటువంటి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేసి Madiga కార్పొరేషన్ పేరు మీద పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలి. వారి అభివృద్ధి కోసం పనిచేయవలసిన అవసరం ఉంటుంది అనేది తెలియజేస్తా ఉన్నాను.
రైట్ రైట్ సార్, మరొక మంత్రి పదవి ఇవ్వకపోతే, ఇన్ కేస్ ఇవ్వకపోతే ఈసారి స్థానిక సంస్థల్లో మేము మీకు సపోర్ట్ చేయమన్నట్టుగా మీరు వాదిస్తూ ఉన్నారు. కాకపోతే గతంలో మీరు వారితో కలిసి పయనించిల్లు, ఈసారి ఒకటి వాళ్ళు ఒక
మేమేమి ప్రయాణించవలసిన అవసరం లేదు, మాది ఏ పార్టీకి సంబంధం లేనటువంటి వ్యక్తులం.
పార్లమెంట్ పార్లమెంట్ ఎలక్షన్లో మీరు పయనించలా లేదా?
నేను అదే చెప్తున్నాను బ్రదర్, మేము ఎవరైనా పెడతా అంటే దగ్గరకు వస్తాం, కొడతా అంటే దూరం పోతాం. ఇప్పుడు ఆ రోజు ఉన్నటువంటి వాళ్ళకి కావాల్సినటువంటి మా అవసరం ఉండే, మా అవసరం ఉంటే ఖచ్చితంగా తీసుకుపోయారు అక్కడికి. Revanth Reddy దగ్గర కూర్చోబెట్టారు, బ్రదర్ ఖచ్చితంగా మీకు పార్లమెంట్లో అన్యాయం జరిగింది, సీటు ఇవ్వకపోతాం, సీటు ఇవ్వకపోతాం బాధాకరమే, ఖచ్చితంగా ఈ ఎలా ఈ పార్లమెంట్ ఎలక్షన్ వెళ్ళగానే ఎమ్మెల్సీ సీట్ ఖచ్చితంగా ఇస్తాను, నామినేట్ పోస్టులు ఇస్తాను అన్నటువంటి Revanth Reddy ఆ ఎమ్మెల్సీ పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినా మళ్ళీ అద్దంకి దయాకర్కే ఎమ్మెల్సీ ఇచ్చారు. ఇక్కడ మాదిగలకు ఎవరికి ఇచ్చింది లేదు. నామినేట్ పోస్టులు కూడా వాళ్ళకే అవకాశం కల్పించే పరిస్థితి వచ్చారు.
Right
ఎక్కడ చూడు మాకే అన్యాయం జరుగుతూ ఉంది.
right
మాట మీద నిలబడినటువంటి ఆ Revanth Reddy గారు మాటలు చెప్పడం వరకే పరిమితం అవుతా ఉన్నాడు. కేసీఆర్ లెక్క పిట్టల ద్వారా చెప్పినట్టుగా ఈయన కూడా అట్నే ఆ రకంగానే మాట్లాడుతూ ఉన్నాడు.
right right మీకున్నటువంటి మంది మార్బలంతో మీరు Revanth Reddy గారిని కలిసే ఏమైనా అవకాశం ఉందా ఈ మధ్య, ఈ వన్ టూ డేస్లలో ఉందా? మాలో ఒక
మాకు మా ఎమ్మెల్యేలతో నిన్నగాక మొన్న ఒక డిస్కషన్ పెట్టాం.
ఓకే
ప్రధానంగా మన జా మన స్ట్రెంత్ ఎంతైతే ఉందో ఆ స్ట్రెంత్ తగ్గట్టుగా రాజకీయ అవకాశాలు రావాలి, ఆ స్ట్రెంత్ తగ్గట్టుగా అవకాశ సంక్షేమ పథకాలు రావాలి, ఆ స్ట్రెంత్ తగ్గట్టుగా ఉద్యోగ ఫలాలు రావాలి, అవకాశాలు విద్యాపరంగా రావాలి. కానీ ఆ స్ట్రెంత్ తగ్గట్టుగా లేనప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ముఖ్యమంత్రి కలుస్తాం, ముఖ్యమంత్రి కలుస్తాం. నిన్నగాక మొన్న ఏ ఏం నరేంద్ర రెడ్డి కూడా ఇన్ఫర్మేషన్ పెట్టడం జరిగింది. ఈ రేపు ఎల్లుండో కలుద్దాం బ్రదర్ అని చెప్పడం జరిగింది. మేము దయచేసి ముఖ్యమంత్రి గారికి మరీ మరీ విన్నపం చేస్తూ ఉన్నాం. ఈరోజు నిజంగా నువ్వు ముఖ్యమంత్రి అయినావంటే నీకు కూడా నమ్మకం లేకుండా ముఖ్యమంత్రి అయితేనా కాదని, కానీ మాదిగలో కేసీఆర్ వినున్నటువంటి కోపంతో నేను ఓటు గుద్దుతూనే ఆ ప్రభుత్వం మడగొట్టేసి ఈరోజు Revanth Reddy ప్రభుత్వం రావడానికి కారకులైనటువంటి మాదిగలను విస్మరిస్తే చాలా మీకు పుట్టగతులు ఉండయి. ఖచ్చితంగా మీరు ప్రమాదంలో ఉంటారు. రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, అట్లాగే కార్పొరేషన్ ఎలక్షన్లు వస్తున్నటువంటి క్రమంలో ఖచ్చితంగా మాదిగలకు మరి ఒక మరొక మంత్రి పదవి ఇచ్చేసి వారికి న్యాయం జరపవలసిన అవసరం ఉంటుంది అనేది ముఖ్యమంత్రి బాధ్యత వహించవలసిన అవసరం ఉంటుందని తెలియజేస్తున్నాను.
yeah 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 okay in case ఇవ్వకపోతే మీరు సపోర్ట్ చేయరు అంతేనా?
ఇన్ కేసు ఇవ్వకపోతే మంత్రి పదవి అనేది రాకపోవడము, సంక్షేమ పథకాలు రాకపోవడము, ఎంపీల ఎంపీ ఎలక్షన్లో ఎంపీ కూడా ఇవ్వకపోవడము, ఒక ఎంపీ సీటు కూడా ఇవ్వకపోవడము, మాకు ఎమ్మెల్సీ లేకపోవడం, మరి మీతో ఎందుకు ప్రయాణం? మేము మేము చేయవలసిన అవసరం లేదు. మేము స్వతహాగా మేమే ఇండిపెండెంట్గా నిలబడేసి మేము గ్రామాలలో మా స్ట్రెంత్ అనేది చూపించుకునేటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు దాన్ని మూమెంట్ చేస్తూ ఉన్నాం. అతి తొందరలో ఒక నాలుగైదు రోజుల రాష్ట్ర ఎంఆర్పిఎస్ ఎగ్జిక్యూటివ్ కూడా జరుపుతూ ఉంటాం. దాంట్లో మొత్తము ఆ తెలంగాణ జిల్లాలో ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు అందరూ పిలిపించేసి మన నిర్ణయం ఏ రకంగా మనం వ్యక్తపరచాలి రాష్ట్ర ప్రభుత్వానికి అనేది తెలియపరచుకోవడానికి కూడా ఒక మీటింగ్ కాల్ఫర్ చేస్తూ ఉన్నాం. ఆ లోపట్నే ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు మాదిగలకు మరొక మంత్రి పదవి ఇస్తున్నానని చెప్పి ప్రకటన చేయాలి. చేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి విధానాలకు మేము రాష్ట్ర కమిటీలో తీర్మానం చేసేసి ప్రకటన చేయడం జరుగుతుంది.
రైట్ సార్, ఇప్పుడు మాదిగల సంక్షేమం కోసము మీరు చాలా యాక్టివ్గా ఈ మధ్య కాలంలో చాలా యాక్టివ్గా తిరుగుతూ ఉన్నారు. అంటే మందకృష్ణ యా ఈ మధ్య కాలం నుంచి ఎక్కువగా ఎక్కువగా ఫోకస్ అవుతూ ఉన్నారు మీరు,
ఈ మధ్య ఇలా ముప్పై ఏళ్ళ సంది తిరుగుతున్నాం. లేదు లేదు, ముప్పై ఏళ్ళ సంది ఫోకస్ నాది. ఇంకో మందకృష్ణ ఏముంది, మందకృష్ణ మందకృష్ణని లేపింది హైదరాబాద్లో నేను.
అవునా?
మందకృష్ణ ఎవరే? మందకృష్ణ మా పాప ఏం లేకపోతే మందకృష్ణ లేడు. బడుగున్నాను.
ఓకే,
Medi Papaiah అనే వ్యక్తితోనే ఇక్కడ మందకృష్ణ కానీ ఇంకొక లీడర్ కానీ ఇక్కడ ఫోకస్ అయ్యాడు.
పద్మశ్రీ అవార్డు వరించడాన్ని మీరు ఎట్లా చూస్తున్నారు?
పద్మశ్రీ అవార్డు అనేది రావడం మంచి ఉద్దేశమే. మందకృష్ణ లాంటి వ్యక్తులకు ఇవ్వడం అంటే మట్టిలో మాణిక్యాలు అట్లాంటి వాళ్ళకు కూడా ఉద్యమాల నేపథ్యంతో ఉన్నటువంటి వాళ్ళకి ఇవ్వడం కూడా మంచిదే.
మాణిక్యాలు.
కాకపోతే పద్మశ్రీతో పాటు ఇక్కడ ఆ సంక్షేమం ఏ రాజ సెంట్రల్ గవర్నమెంట్ కూడా అదే కదా, రాజకీయ అవకాశాలు ఎక్కడ ఇస్తున్నది? అది రాజకీయ అవకాశాల కోసం మందకృష్ణ మాట్లాడితే ఈరోజు పది మందో ఇరవై మందో ఖచ్చితంగా నామినేట్ పోస్టులు ఉంటారు. ఒక పద్మశ్రీ ఇచ్చేసి చేతులు దులిపేసుకున్న వల్ల ఉపయోగం ఉంది. అక్కడ ఉన్నటువంటి బాగా బాధాకరమైనటువంటిది ఏంటంటే పద్మశ్రీ అవార్డులు ఇంకో అవార్డులు అన్నీ కూడా అప్పర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళకే రావాలని వాళ్ళు కోరుకుంటారు. కానీ మాకు రావడమే సంతోషమే. కానీ ఈ రాజకీయ అవకాశాలు కానీ సంక్షేమ అవకాశాలు కానీ మనం తీసుకోకపోవడమే చాలా ప్రమాదకరంలో మునిగి తేలుతా ఉన్నాం. ఇప్పటికి ముప్పై ఏళ్ళు వచ్చింది, ముసలోళ్ళం అవుతా ఉన్నాం. ఎక్కడ సంక్షేమం ఒక ఒక యాభై వేల లక్షల రూపాయలు, ఒక పది లక్షల రూపాయలు ఎక్కడ గవర్నమెంట్ నుంచి తీసుకునేది లేదు.
రైట్ రైట్ ఇప్పుడు మీరు సార్, మీరు మందకృష్ణ Madiga గారు, మీరిద్దరు కలిసికట్టుగా Revanth Reddy గారి ముందు మీ కనుక వెళ్తే ఇంకొక మినిస్టర్ పదవి వచ్చే అవకాశం ఉంటుంది కదా?
Revanth Reddy గారే చెప్తున్నారు ప్రెస్లో అన్నిట్లలో మీడియాలలో కృష్ణమాదిగ గారు నాకు చాలా మంచి ఫ్రెండ్ అని. ఇప్పుడు కృష్ణమాదిగ గారు అంత ఫ్రెండ్ అనుకున్నప్పుడు అంత పెద్ద మాదిగలలో ఉన్నటువంటి ఉద్యమకారుడే నీకు ఫ్రెండ్ అయినప్పుడు మా మాదిగలను ఎందుకు గుర్తిస్తున్నాడు Revanth Reddy గారు, మందకృష్ణ గారు? మందకృష్ణ గారు నిన్న నిన్న కలిసిర్రు, మరి మంత్రి పదవి ఇవ్వాలి ఖచ్చితంగా అని చెప్పొచ్చు కదా మందకృష్ణ కూడా. మాదిగలలో ఉన్నటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుంది, మరొక మంత్రి పదవి ఇయ్యని చెప్పొచ్చు కదా మందకృష్ణ. మందకృష్ణ చెప్పిండు అని నేను అనుకుంటున్నా. నిన్న Revanth Reddy గారికి కలిసినను శాల్వాగా పద్మశ్రీ అవార్డు వచ్చినందుకు ఒక శాల్వా బొకే ఇవ్వడం జరిగింది.
అవును అవును
కానీ మంత్రి పదవి కూడా ఇవ్వాలని కోరుకొని చెప్పిండని నేను అనుకుంటున్నా. ఖచ్చితంగా ఈసారి మాదిగలకు వస్తుందని ఆశపడతా ఉన్నాం, మాదిగలకు మరొక మంత్రి పదవి వస్తుందని ఆశపడతా ఉన్నాం. కొంతమంది ఎమ్మెల్యేలు మా సామేలు లాంటి వాళ్ళు మా దామోదరు Madiga కాదు, దామోదరు అసలు మాదిగేతరులు అని చెప్తా ఉన్నాడు. అది తప్పు. వాళ్ళ తాతల ముత్తాతల నుంచి వెళ్ళి కూడా వాళ్ళ యొక్క నేపథ్యం కూడా Madiga కమ్యూనిటీలో మాదిగలుగా వాళ్ళంతా జీవించినటువంటి వాళ్ళు మాదిగలే వాళ్ళంతా. మరి సామేలు గారు ఎందుకో ఏమో ఆ రకంగా నోరు దురుసుకొని ఆ దామోదర్ గారు Madiga కాదని చెప్పడం అనేది చాలా బాధాకరమైన విషయం.
yeah
దయచేసి అట్లాంటి మాటలు మానుకోండి.
right
మీరు ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, దామోదర్ గారు మంత్రిగా మన పక్షాన ఉన్నటువంటి వ్యక్తినే నువ్వు Madiga కాదని చెప్పడం అనేది ఎంతవరకు సమాజం? అది పద్ధతి కాదు. ఎమ్మెల్యేగా మీకు అందరికీ కూడా ఆలోచన చేసుకొని మాట్లాడాలి.
right
ఆయన మంత్రి పదవి కాదు, ఈయన కాదు, ఆయన కాదు అని మనము ఈ రకంగా మాట్లాడడం అనేది, మీరు మాట్లాడడం అనేది చాలా బాధాకరం. అందు గురించి తక్షణమే Madiga మంత్రి పదవి కోసము అందరం కలిసికట్టుగా మాదిగలం అన్ని సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళందరం కూడా ఒక ఉప్పెన్ లాంటి ఉద్యమాన్ని మనం తయారు చేసుకోవాలి.
right
ఖచ్చితంగా మాదిగలలో ఉన్నటువంటి మరొక మంత్రి పదవిని మనం సాధించుకోవాల్సిన అవసరం అన్ని కుల సంఘాల పైన ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాం.
okay sir, last and finally ఏం చెప్పి ముగించాలనుకుంటారు? మీకున్నటువంటి ఫాలోయింగ్ తోటి మీరేమన్నా ఒక సభ లాంటిది ఏమన్నా సభ ర్యాలీ ర్యాలీ ఏమైనా తీసే అవకాశం ఉందా? అసలు ఫైనల్లీ మీ జెండా ఎజెండా ఏంటిది?
మేము ఈ మధ్యకాలంలో రేపు ఎల్లుండో ఏం నరేంద్ర రెడ్డి త్రూగా ముఖ్యమంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి కలిసే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారికి కలిసిన తదనంతరము మా నిర్ణయం ఏముందనేది స్టేట్ ఎగ్జిక్యూటివ్లో వ్యక్తపరుస్తాం. దాన్ని బహిర్గతం చేసేసి మా కార్యాచరణ రూపుదాలుస్తాం.
రైట్, సో ఇది ఇవాళ ఇన్ఫర్మేషన్. చూసిన నేను B V R T V News. Until then bye, take care.